హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే నేను నువ్వుల లడ్డు చేయబోతున్నానండి. సో దానికోసం అన్నీ ప్రిపేర్ చేసుకొని ఇంకా దీన్ని ఫ్రై చేసుకోవాలి కదా దోరగా, లేకపోతే టేస్ట్ బాగుండదు. సో అందుకని నువ్వులు తీసుకున్నా, బెల్లము, ఇది వచ్చి ఇలాచి, ఈ మూడే వేసుకుంటాను. ఈ జీడిపప్పు అదంతా నాకు ఇష్టం ఉండదు, మధ్య మధ్యలో తగులుతా అంటే బాగుండదు. ఇది ఎందుకు ప్రిపేర్ చేస్తానంటే పీరియడ్స్ టైం దగ్గర పడింది. సో వన్ వీక్ నుంచి తింటే మంచిది అనేసి చెప్తారు. ఏదైనా పీరియడ్స్లో ప్రాబ్లం వచ్చినా ప్రాబ్లం ఉన్నా అది పోతుందంట వన్ వీక్ ముందు నుంచి నువ్వులు తింటా అంటే. సో మనం ఉత్తరే తినలేము కదా, అందుకని నేను నువ్వులు లడ్డు చేసుకుంటాను. సో అది ఎలా చేసుకుంటానో ఈరోజు మీకు చూపించేస్తాను, చూసేయండి, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ బాండి తీసుకోవాలా, నేను ముందే తీసి పక్కన పెట్టుకున్నా, మళ్ళీ పోయి తీసుకోలేను అనేసి. సో ఇంకా స్టవ్ వెలిగించుకుంటున్నా. ఇది నా ఒరిజినల్ వాయిస్ అండి, ఒరిజినల్గా అంటే నేచురల్గా పెడుతున్నాను. ఏదైనా డిస్టర్బెన్స్ ఉంటుందేమో, ఉంటే కొంచెం అడ్జస్ట్ అవ్వండి. నేనైతే వన్ కప్పు తీసుకున్నాను అండి, కాల్ కేజీ సంథింగ్ ఉంటాయి ఇవి. సో అవి తీసుకున్నాను. ఇంకా ఫ్రై చేసుకోవడమే కొంచెం దూరగా. నాకు చాలా ఇష్టం అండి, చాలా అంటే చాలా బాగుంటుంది అసలు నువ్వుల లడ్డు, ఎంత బాగుంటుందో కదా అసలు. మా మమ్మీ చిన్నప్పుడు నాగుల చవితికి చేసేది. సో ఇంకా దేవుడికి పెట్టే ముందే మేమే తినేసేవాళ్ళం అన్నమాట. అందుకనేసి మా మమ్మీ తనిగా తీసి పెట్టేసుకుంటుంది ముందే. ఏంది వేషం ఇట్టుంది అనుకోవద్దండి, ఎండాకాలం చచ్చిపోతున్నామండి. కొంచెం జుట్టు కింద వదిలినా కూడా ఇప్పుడే చెమట కారుతాను చూడండి, కొంచెం సగకే చాలా ఇబ్బంది అవుతుంది, చాలా ఎండలు ఉన్నాయి అసలు, అమ్మ చాలా ఇదవుతుంది. ఇంకా ఫైనల్గా ఇదైతే కొంచెం ఏగిన స్మెల్ వస్తుంది నువ్వులు, చాలా మందికి తెలిసే ఉంటుంది నువ్వులు ఏగితే ఎలా స్మెల్ వస్తుందో. సో అదనమాట. ఫైనల్గా నా నువ్వులు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. ఇంకేం చే ఇంకా మిక్సీకి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని లడ్డు లాగా చుట్టేసుకోవడమే, లేదంటే అట్లే కూడా తినచ్చు, బాగుంటుంది. వేయించే శబ్దం బాగా వస్తుంది కదా.
మిక్సీ అయితే తీసేసుకున్నా, స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీలో వేసేసుకోవడమే. వేడిగా ఉన్నప్పుడు వేసేసుకుంటే పొడి అయిపోతుంది, మళ్ళీ చల్లగా ఉన్నప్పుడు వేసుకుంటే కొంచెం ఎక్కువసేపు గ్రైండ్ చేయాల్సి వస్తుంది. సో అందుకనే నేను వేడిగా ఉన్నప్పుడే చేసేస్తాను అనమాట. ప్రతి ఒక్కరు ఇంట్లో ఇట్లే ఉంటారు, మళ్ళీ ఏం అనుకోవద్దండి. దాన్ని మిక్సీ జార్లో వేసేసాను, బెల్లం వేసేస్తాను. నేనైతే టూ చాలని టూ ఇలాచీసే వేసుకుంటున్నాను అండి, నాకు ఎక్కువ ఇష్టం ఉండదు ఈ ఫ్లేవరు, సో అందుకని టూ వేసుకుంటున్నా. ఇంకా మూత పెట్టేసి మిక్సీ వేసేసుకోవడమే. మిక్సీ వేసుకున్నాక చూపిస్తా. ఓకే, ఫైనల్గా అయితే మిక్సీ పట్టేసుకున్నా. ఇంక ఈ ఉండలు చేసేసుకొని తినేయడమే. ఉండలు చేసేది కూడా చూపిస్తాను, ఓకేనా? నెయ్యి వేసుకొని ఉండలు చేసుకోండి. చేసుకొని డైలీ ఒకటి తింటే పీరియడ్స్లో ఏ ప్రాబ్లం ఉన్నా తగ్గిపోతుంది. సో ఇది కూడా నేచురోపతిలో చెప్తా ఉంటే విన్నా నేను, సో అందుకని ట్రై చేసిన. నేను అయితే తింటాను, నాకు చాలా ఇష్టం, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకొని తింటాను. సో మా ఇంట్లో అయిపోయింది కాబట్టి నేను మళ్ళీ చేసుకుంటున్నాను. ఇంకా పీరియడ్స్ టైం కూడా దగ్గర పడింది అనేసి చేసుకొని తినేస్తున్నాను. మీకు ఎంతమందికి ఇష్టం ఇలా నువ్వుల లడ్డు తినడం? చాలా బాగుంటుంది అసలు, ఎంత బాగుంటుందో తెలుసా. ఆడపిల్లలు మస్ట్ అండ్ షుడ్గా తినండి, ఓకేనా? నాకు చెమట కారిపోతుంది, అంత వేడిగా ఉంది రాయచోటి సైడు. ఇంట్లో నుంచి బయట అడుగు పెట్టాలన్నా కాళ్ళంటే కాలిపోతున్నాయండి, అంత ఎక్కువ ఎండలు ఉన్నాయి. సో అందరూ జాగ్రత్తగా ఎండలు చూసుకొని వర్క్ చేసుకోండి, ఓకేనా? వాటర్ ఎక్కువ కంటెంట్ తీసుకోండి, మధ్య మధ్యలో జ్యూసెస్ తాగుతూ ఉండండి, మజ్జిగ ఎక్కువ తాగండి. సో ఈ రోజుకి మన వీడియో ఇదే అండి. ఇది లడ్డూలు చేసినాక మళ్ళీ చూపిస్తాను. సో బాయ్ బాయ్. చెమట తుడుచుకోలేకపోతే చచ్చిపోతా నేను. నేనైతే కొంచెం నెయ్యి వేసుకున్నా. సో ఈ విధంగా లడ్డూలాగా చుట్టుకుంటే బాగుంటుంది అనమాట. అట్లే కూడా తినేయచ్చు. నేనైతే లడ్డూలు చుట్టుకున్నా, డైలీ ఒకటి తిందామని. ఎక్కువ తింటే కూడా మళ్ళీ ఎండాకాలం అసలే చచ్చిపోతాము, స్టమక్ పెయిన్ వచ్చేస్తుంది. సో అందుకని లడ్డు చుట్టు పెట్టుకొని డైలీ ఒకటి తింటాను అనమాట. ఇట్లా చేసుకొని తినేసేయండి. ఇట్లే కూడా తినచ్చండి, నాకు ఇట్లే చాలా ఇష్టం, బాగుంటుంది. తింటానా చూడండి, నేను ఏమనుకోవద్దండి, నేనే కాబట్టి తినేది. నేను ఎట్లా తిన్నా, నేను ఎంగిల్ చేసిన తిన్నా కూడా ఏం కాదు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఈ రోజుకైతే ఇదే మన video. Thank you, bye bye.